Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో మన subscriber అడిగిన రెసిపీ చూపిస్తున్నాను. పొంగనాలు ఎలా చేయాలని అడిగారనమాట. దానికోసం పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అలాగే ఈ యొక్క పిండితోని మనం చాలా రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. ఈ యొక్క పిండితోని ఇడ్లీ, దోశ, పునుగులు, ఉత్తప్పం, పొంగనాలు ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. అన్ని టిఫిన్స్ కూడా చాలా మంచిగా వస్తాయి. ముందుగా కొలతకి ఒక గ్లాస్ తీసుకోండి. ఏ గ్లాస్ అయినా తీసుకోండి. దాంతోని ఒక 4 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యంతో చేసుకుంటేనే టిఫిన్స్ బాగా వస్తాయన్నమాట. 4 గ్లాసుల బియ్యంకి ఒక గ్లాసు గుండు మినపప్పు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకుని నీట్గా కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో చాలా దుమ్ము ఎక్కువగా ఉంటుంది. సో ముందుగానే చాటులో చెరిగిన తర్వాత నానబెట్టుకోవాలి. ఇలా 1కి 4 సార్లు కడిగిన తర్వాత మంచి నీళ్ళు పోసుకుని 6-7 గంటల వరకు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ కల్లా రుబ్బేసుకోవచ్చు. పిండి రుబ్బుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వరకల్లా ఫర్మెంట్ అయిపోతుంది. అప్పుడు మంచిగా యూస్ చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లోకి. ఇలా బియ్యం నానిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కోవాలి. పిండి రుబ్బేటప్పుడు సగం గ్లాస్ అటుకులు తీసుకుని ఇలా నీట్గా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీలో రుబ్బుకోవాలి. చాలా మెత్తగా రుబ్బుకోవాలి పిండిని. మనం టచ్ చేస్తే బియ్యం రవ్వ అనేది కనిపించకుండా సాఫ్ట్గా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా సరిపడా నీళ్లు పోసుకుని రుబ్బుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోవద్దు. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా సాఫ్ట్గా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. మొత్తం బియ్యాన్ని ఇలాగే రుబ్బుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. లాస్ట్లో నానిన అటుకులు వేసుకుని రుబ్బుకోవాలి. మిక్సీ తొందరగా వేడైపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా చల్ల నీళ్ళు యూస్ చేసుకోండి, అలాగే పిండి రుబ్బేటప్పుడు ఇలా పల్స్ ఇస్తూ అలాగే స్పీడ్స్ని కూడా చేంజ్ చేస్తూ రుబ్బుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట.
వేడవకుండా ఉంటుంది.
మినిట్స్లో అయ్యేది సెకండ్స్లోనే అయిపోతుంది. ఏది రుబ్బినా కూడా ఇలాగే చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా పిండంతా రుబ్బేసుకున్న తర్వాత ఒకసారి బాగా చేయితోని మంచిగా కలుపుకోవాలి. చెయ్యితోనే కలుపుకోవాలి. చేయితోని కలుపుకుంటేనే మంచిగా పులుస్తుంది పిండి అనేది. ఇలా ఒకసారి మిక్స్ ఒక 2-3 మినిట్స్ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కింద ఒక ప్లేట్ పెట్టేసి పెట్టుకోండి. పిండి ఎక్కువగా పులిసిపోతే ప్లేట్లోనే పడుతుంది, కింద పడకుండా ప్లేట్లోనే పడుతుంది. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో పిండి. పిండి పులవడానికి ఖచ్చితంగా 12 నుంచి 14 అవర్స్ అయితే పడుతుంది. మనం ఉండే వెదర్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది పిండి ఎంత తొందరగా పులిసేది అని. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకుంటే చాలా మంచిగా వస్తాయి. దోశ కానీ, ఇడ్లీ కానీ, పొంగనాలు కానీ, ఏది కానీ చాలా మంచిగా వస్తాయి. సో ఇలా పులిసిన తర్వాత అప్పటికి ఎంత కావాలో అంత ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగతాది ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఈ పిండిని ఒక 4 to 5 days వరకు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండితోని మా అమ్మ స్టైల్లో పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిలోకి సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు, 10 నిమిషాల ముందు నానబెట్టిన శనగపప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. పిండి గట్టిగా ఉంటే మాత్రం కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఏం వేయట్లేదు, కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇలాగే వేస్తున్నాను పొంగనాలు. వాటర్ వేసుకుంటే ఫామ్ అయిన ఎయిర్ అంతా పోతుంది, సో అందుకని వేయట్లేదు నేను. చూడండి, ఇది 40 ఇయర్స్ పొంగనాల పీట. ఇది మా అమ్మది. మా అమ్మమ్మ మా అమ్మకి కొనిపించిందంట. సో ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉంది చూడండి. గుంటలు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇప్పుడైతే ఇలా రావట్లేదు అసలు. నేను వీడియో కోసం తెచ్చుకున్నాను మా అమ్మ దగ్గర. ఇందులో పొంగనాలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. పొంగనాల పీట వేడైన తర్వాత దాంట్లో గుంటల్లో నూనె పోసుకుని చుట్టూ అంతా మంచిగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండి వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ కుక్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes cook చేసుకున్న తర్వాత వీటిని టర్న్ చేసుకుని మళ్ళీ ఒక 1 మినిట్ కుక్ చేసుకుంటే లోపల వరకు పిండిగా ఉండకుండా మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. మీ దగ్గర క్యాస్ట్ ఐరన్ ప్యాన్ ఉంటే మంచిగా వేడైన తర్వాతనే వేసుకోవాలి, లేదంటే అస్సలు రావన్నమాట పొంగనాలు, అంటుకుపోతుంది. నాన్ స్టిక్ అయితే ఏం కాదు, కానీ క్యాస్ట్ ఐరన్ ఇలాంటి ప్యాన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వేడైన తర్వాతనే వేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకుంటేనే వస్తాయి. చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయాయి. ఇలా అన్నిటిని చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా పల్లి చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, ఇంకా మొన్న చూపించాను కదా జామకాయ పచ్చడి, ఆ పచ్చడితో కానీ, నా ఛానల్లో చాలా పచ్చడి రెసిపీస్ ఉన్నాయి. వాటితో దేంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఇలా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు, చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, బయట నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you so much అండి అడిగినందుకు. వీటిని తిన్న తర్వాత నా చైల్డ్హుడ్ అయితే గుర్తొచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.